దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభు తన యొక్క సమస్తమైనటువంటి ఈవులన్నీ మనందరికీ ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ రోజున మరి కొద్దిసేపటి క్రితం ప్రభు ఎందుకో ఒక వాక్యాన్ని మీతో పంచుకోమని ప్రేరేపించారు. ఆ వాక్యాన్ని నేను ఒకసారి మీతో పంచుకుంటాను. మరి ప్రభు ఈ వాక్యం ద్వారా నిశ్చయముగా ఆయన మన ఎడల కృప చూపించి వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకున్నట్లుగా చేయునుగాక. ఆమేన్. యెషయా ప్రవచన గ్రంథం 43వ అధ్యాయం 19వ వాక్యము దేవుడు నాకు ప్రేరేపించినటువంటి మాట. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనము ఇలాగున రాయబడి ఉంది, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. ఆమేన్. దేవుడు చెప్తున్నాడు, నేనొక నూతన క్రియ చేస్తాను అని. మంచిదే కదా. చాలా మనం అనేక సందర్భాలలో అనేక గృహాలలో వాక్యాలు మనం చూస్తూ ఉంటాం. అందులో ఈ వాక్యం ఉంటుంది, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని. అయితే ఈ సమయంలో ప్రభు మనకి వాగ్దానం ఇస్తున్నారు. చాలా సంతోషం, ఎంతో ఆనందం. నూతన క్రియ అంటే అది ముందెన్నడూ మనకి జరగంది ప్రభు జరిగిస్తారు అని, నిశ్చయముగా జరిగిస్తారు. ఆమేన్. అయితే గమనించండి, ప్రతి ప్రవచనము ప్రతి వాగ్దానము నెరవేర్పులోనికి రావాలంటే ఒక మనం షరతులు ఉంటాయి. దానికి ఆ షరతు ప్రకారమే వాగ్దాన నెరవేర్పు అనేది జరుగుతుంది. ఏంటి ఆ షరతు అని అంటే 18వ వచనాన్ని మనం చూస్తే, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి, పూర్వకాల సంగతులను తలంచకుడి. ఈ రెండు చేస్తే ఏంటంటే, మునుపటివి అంటే పూర్వకాలం అంటే ఇంకా చెప్పాలంటే మునుపటివి అని అంటే కొద్దిగా కొద్దిగా టైం గ్యాప్లో జరిగినవి. పూర్వకాలం అంటే ఎప్పుడో జరిగిపోయినవి. వాటన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకోకూడదు, తలంచుకోకూడదు. అప్పుడు దేవుడు నూతన క్రియ చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. నూతన క్రియ అంటే ఎలాగా అనంటే చూడండి, అక్కడ వాక్యంలో 19వ వాక్యం, నేను అరణ్యములో త్రోవను కలుగు చేస్తాను, అలాగనే ఎడారిలో నదులను పారజేస్తాను. దేవునికి.